అయితే తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు అనేక రకాలుగా పోరాటాలు చేసి సకల జనులను ఏకం చేసినటువంటి మన ఉద్యమాల రథసారథి telangana jana samithi party యొక్క వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు ప్రొఫెసర్ కోదండరాం సార్ గారు ఈ నెల 8వ తారీఖు బుధవారం రోజున మెట్పల్లికి రానున్నారు. మరి గత అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ జనసమితి తరఫున మద్దతు ప్రకటించి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే తెలంగాణ రాష్ట్రం నుండి ఎక్కువ శాతం ఎంపీ స్థానాలు కూడా గెలిపించేటందుకు ప్రొఫెసర్ కోదండరాం సార్ గారి సారథ్యంలో నేడు తెలంగాణ జనసమితి కార్యకర్తలంతా కూడా కృషి చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ బుధవారం రోజున జగిత్యాల జిల్లాలోని మెట్పల్లిలో గల మనోహర్ గార్డెన్లో ఒక పెద్ద ఎత్తున సదస్సు నిర్వహించబోతున్నాం. దానికి ముఖ్య అతిథిగా మన ఉద్యమాల రథసారథి ప్రొఫెసర్ కోదండరాం సార్ గారు విచ్చేస్తున్నారు. మరి జగిత్యాల జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి తెలంగాణ జనసమితి కార్యకర్తలు, నాయకులు, మరి కోదండరాం సార్ గారి అభిమానులందరూ కూడా స్వచ్ఛందంగా తరలివచ్చి అట్టి సదస్సును విజయవంతం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి రాబోయే ఎంపీ ఎన్నికల్లో మన తెలంగాణ రాష్ట్రం నుండి అనేక సీట్లు గెలుపొంది ఈ మనం కేంద్రంలో కూడా మరి ప్రభుత్వాన్ని మార్చే ప్రయత్నంలో మనందరం కూడా కృషి చేద్దామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. మరి ప్రతి ఒక్క ఓటర్ మహాశయులు మరియు కార్యకర్తలు, ఉద్యమకారులు అందరూ కూడా మాకు సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఈ నెల 8వ తారీఖు మెట్పల్లిలోని మనోహర్ గార్డెన్లో జరిగే ప్రొఫెసర్ కోదండరాం సార్ గారి సదస్సును విజయవంతం చేయాలని మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నిజామాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపు కోసం జీవన్ రెడ్డి గారికి మద్దతుగా కోరుట్ల నియోజకవర్గంలోని మెట్పల్లిలో తెలంగాణ జనసమితి కార్యకర్తల సమ్మేళనం సదస్సు జరుగుతుంది. అట్టి సమావేశానికి ప్రొఫెసర్ కోదండరాం గారు హాజరు కానున్నారు. దేశవ్యాప్తంగా ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించడానికి ఎన్నో పార్టీలు, ఎన్నో సంఘాలు, ఎన్నో సంస్థలు ఏకమై ప్రచారం చేస్తున్న సందర్భంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఇండియా కూటమి తరఫున కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను అత్యధిక ఎంపీ స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కోదండరాం గారు తెలంగాణ ఉద్యమ సారథి చాలా కృషి చేస్తున్నారు. వారు తేదీ 8వ తేదీన మన మెట్పల్లికి రానున్నారు. అత్యధిక సంఖ్యలో తెలంగాణ జనసమితి కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా హాజరై కోదండరాం గారు హాజరయ్యే సదస్సును విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.